విశాఖ పశ్చిమ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే గణబాబు వార్డు పర్యటనకు వెళ్లిన సమయంలో వచ్చే ఎన్నికల్లో తనకే మంత్రి పదవి వస్తుందంటూ కలెక్షన్లు ప్రారంభించారు జీవీఎంసీ డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్ అన్నారు. శుక్రవారం విశాఖ పశ్చిమ వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంతంలోని బిల్డర్లంతా భయాందోళనకు గురవుతున్నారని ఆరోపించారు. చాలా మంది వ్యాపారులు ఎన్నికలయ్యే వరకు ఊరి వదిలి వెళ్లిపోతాం, మళ్లీ ఎన్నికలయ్యాక వస్తామని కేవలం టీడీపీ నాయకులు బెదిరింపులే ప్రధాన కారణమని తెలిపారు. సీఎం జగన్ అధికారంలోకి వచ్చాక పేద ప్రజలకు లంచాలకు తావు లేకుండా ఎటువంటి వివక్ష లేకుండా పాలన అందిస్తుంటే టీడీపీ నాయకులు మాత్రం దోపిడీలకు పాల్పడుతున్నారని ఆరోపించారు.
మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు ప్రతి వార్డులోకి వెళ్తున్నారు, ఇక్కడ వ్యాపారస్తులు బెదిరిస్తున్నారు, బిల్డర్లు బెదిరిస్తూ ఉన్నారు. నేను ఎమ్మెల్యేని అవుతున్నాను, నాకు మంత్రి పదవి వస్తుంది, మీరు లక్ష ఇవ్వండి, మీరు ఐదు లక్షలు ఇవ్వండి, మీరు పది లక్షలు ఇవ్వండి అని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి వ్యాపారస్తులు బిల్డర్లు అందరూ భయం భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. ఇప్పుడు ఈయన ఏది ఎమ్మెల్యే అవ్వకముందే, మంత్రి అవ్వకముందే మమ్మల్ని డబ్బులు గుంజుతూ ఉన్నాడు. ఆనంద్ గారు ఏదున్నా తన సాయం చేస్తూ ఆర్థిక సాయం చేస్తూ ఉన్నాడు. మరి ఆనంద్ గారికి గణబాబుకి ఇది తేడా అని చెప్పి ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. మాకు ఈ ఎలక్షన్ అయ్యే వరకు మీ ఊరు వదిలి వెళ్ళిపోతాం, మళ్ళీ పద్నాలుగో తారీఖున పదిహేనో తారీఖు మళ్ళీ ఊర్లోకి వస్తామని చెప్తా ఉన్నారు స్థానిక వ్యాపారస్తులు కానీ స్థానిక బిల్డర్లు కానీ. మరి ఈ విధంగా మంచి పద్ధతి కాదు. వాటర్లు ఏమైనా ఉంటే మనగా ఈ రోడ్డు వేసాం, ఈ కాలువలు వేసాం, ఈ బిల్డింగ్లు కట్టాం, మీకు ఈ పార్కులు కట్టాం. ఈరోజు మా వార్డు ఉంది, పంతొమ్మిది పార్కులు నిర్మించాం, ఇరవై ఐదు కోట్ల రూపాయలతో రోడ్స్, డ్రైన్స్, సచివాలయం బిల్డింగ్లు కట్టించాం. ముప్పై మా వార్డులో పద్దెనిమిది వేల మంది ఓటర్లు ఉంటే పదమూడు వేల మందికి ముప్పై ఐదు కోట్ల రూపాయల పైగా సంక్షేమ పథకాలు ఇచ్చాం. మరి ప్రతి వార్డులో ఇలా చేసుకుంటూ వెళ్ళాం. మేము అభివృద్ధి చేస్తాం, మాకు ఓటు వేయండి అన్నప్పుడు ప్రజలందరూ కూడా రిసీవ్ చేసుకుంటున్నారు. మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు నాకు ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ఇది ఏమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. రేపు ఆనంద్ గారు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఆనంద్ గారు బెస్తా, గణబాబు బెస్తా అంటే ఆడారి ఆనంద్ కుమార్ గారు మరి ప్రాంతం ఏ ప్రాంతంలో అయినా సరే ఆర్థిక సాయం చేస్తున్నారు. మరి ఇక్కడే కాదు, శ్రీకాకుళం, విజయనగరం, తెలంగాణ, ఆంధ్రాలో కూడా అనేకమైన సంక్షేమ కార్యక్రమం చేస్తూ విశాఖ డైరీ చైర్మన్గా తులసిరావు గారి కొడుకుగా ఈ ఆంధ్రప్రదేశ్లో మరి ఎంతోమంది వేల మందికి లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే రైతులందరికీ కూడా మాకు మంచి నాయకత్వం వహిస్తున్న ఆనంద్ గారికి రేపు రాబోయే ఎలక్షన్స్లో బెస్ట్ కాన్స్టిట్యున్సీ బెస్ట్ ఎమ్మెల్యేగా పద్నాలుగు వార్డుల్లో భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఏది ఏమైనా స్థానిక ఎమ్మెల్యే గణబాబు గారికి మరి ఇక్కడ ఆఖరి రోజులు మరి ఇలాగ భయ భయప్రాంతాలు గురి చేయడం వ్యాపారస్తులు కానీ బిల్డర్లు కానీ మంచి పద్ధతి కాదని మేము హెచ్చరిస్తూ మరి ఈరోజు ఆనంద్ గారు రేపు పొద్దున ఈ నెల పదమూడో తారీఖున ఎలక్షన్స్లో అందరూ కూడా రెండు ఓట్లు, ఒకటి ఎంపీ గారికి ఒకటి ఎమ్మెల్యే గారికి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై ఓటు చేసి ఇద్దరిని భారీ మెజార్టీతో గెలవబోతున్నానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రజలు గమనించండి, ఎంతవరకు గణబాబు గారు చేసేటువంటి ఆరోపణలు నిజం. మళ్ళీ గణబాబు గారు ఎలక్షన్స్ రాగానే మళ్ళీ మొదలుపెట్టారు వారి రాజకీయం. ఈ వేదిక మీద నుండి గణబాబు గారికి తెలియజేస్తున్నాం, అయ్యా గణబాబు గారు, ఇంకా పశ్చిమ నియోజకవర్గంలో మీ పప్పులు ఉడకవు. పశ్చిమ నియోజకవర్గ జెండా నట్ట నడుమ ఆడారి ఆనంద్ కుమార్ గారు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ జెండా నట్ట నడుమ సంక్షేమ సారథి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. గూండాకు ఒక జెండా ఇచ్చి జెండానే గూండాగా మార్చిన కొంతమంది కిరాయి గూండాలైనటువంటి తెలుగుదేశం పార్టీ గూండాలు, తెలుగుదేశం పార్టీ బ్రోకర్లు పశ్చిమ నియోజకవర్గంలో దౌర్జన్యం చెలాయించాలని చూస్తే తస్మత్ జాగ్రత్త, పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తూ ఉన్నా. మరొక విషయం తెలియజేస్తున్నా గణబాబు గారికి వ్యక్తిగతంగా మాకు తెలుసు, సాక్షాత్తు కొంతమంది దళితుల్ని, దళిత సోదరుల్ని బెదిరిస్తున్నారు మీరు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు మీరు. ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. మరో కారంచేడు కావాలా మీకు? గోపాలపట్నం కావాలంటే మీ మీ ఆలోచన మీరు ఆలోచించుకోండి. ప్రజాస్వామ్యంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడొద్దు. పిల్ల కాకేం తెలుసు ఉండేలు దెబ్బ అని మీకు హెచ్చరిస్తున్నా ఈ వేదిక మీద నుండి. తస్మత్ జాగ్రత్త. గూండాయిజం చేసో అరాచకం సృష్టించో మీరు అధికారంలోకి రావాలనుకుంటే కళ, అది నిజం కాదు, నిజం కాదు. మళ్ళీ చెప్తున్నా, గోపాలపట్నాన్ని, మీరు నివసించే ప్రాంతాన్ని కారంచేడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో జరిగిన సంఘటనలు పునరావృతం కావాలంటే మీరు మా మీద కాలుకు కాలు దువ్వండి తప్ప మీ ఇష్టం వచ్చినట్టు చెలాయిస్తే ఊరుకోవడానికి ఇక్కడ ఎవడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు గాజులు వేసుకొని లేరు.